ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ శ్రీధర సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 17. సద్గుణాదర్శనములు. స్వామివారు బస చేసిన ఇంటి యజమాని ఇనాముదారు పరమ పిసినారి. ఆ రోజు రాత్రి స్వామివారు తమ పలాహారమును చెక్క పాత్రలో తినసాగారు. అంతకుముందు ఆయన వద్ద వెండి పాత్రలను చూచిన ఇతను వారి శిష్యులను ఈ విషయమై అడిగాడు. వారు ఆ పాత్రలను అమ్మవారి కైంకర్యమునకు గాను స్వామివారిచ్చిన విషయాన్ని వెల్లడించారు. అంతవరకు కడు పిసినారిగా ఉన్న అతను పరివర్తన చెంది తన వద్దనున్న వెండి పల్లెమును రెండు పాత్రలను తెచ్చి అచట ఉంచి తాను స్వామివారికి పాదపూజ చేసి వాటిని సమర్పిస్తానని అన్నాడు. మరుసటి రోజు ఊరి జనం అంతా కలిసి స్వామివారి ప్రవచనమును ఏర్పాటు చేశారు. అచటికి వచ్చిన జనములో నుండి ఒకతను, ఏం బాబురావు, నీ జీవితంలో నీవు దానం చేసిన పుణ్యం సంపాదించడం ఇది మొదటిసారి కదా అని హేళన చేశాడు. ఎవరి దర్శనము వలన స్పర్శ వలనమా పుణ్యము లభిస్తుందో వారు సాక్షాత్తు భగవంతుడేనని జనం తెలుసుకున్నారు. మరుసటి రోజు ఉదయముననే బాబురావు స్వామివారికి పాదపూజ చేసి వెండి పల్లెమును పాత్రలను ఆయనకు అర్పించి వారి అనుగ్రహమును పొందాడు. ఈ విధముగా స్వామివారి సద్గుణములను ప్రభావం పిసినారి ఇనాముదారుని ప్రభావితం చేసి దానశీలిగా మార్చింది. ఆయన విద్యాభ్యాస సమయంలో కూడా గయ్యాలి అంట ఆమెను మార్చిన విషయం బహుశా పాఠకులకు గుర్తుండే ఉంటుంది. మహాత్ముల జీవన విధానం ఇతరులకు మార్గదర్శనం కొరకే కదా. శ్రీధరస్వామి మాహురుగడ నుండి కారులో బయలుదేరారు. సుమారు 12 గంటలకు ఆదిలాబాదు చేరుకున్నారు. అక్కడ నుండి 2 గంటలలో హైదరాబాదు చేరుకోవచ్చు. కానీ ఇంతలో కారు టైరు పంచర్ అయి ఆగినది. దగ్గరలో దానిని రిపేరు చేయుటకు వీలు కాని కారణముగా డ్రైవరు టైరును తీసుకుని వెళ్ళాడు. అంతలో స్వామి భిక్షకు మరియు భక్తుల భోజన సమయం కావడం వలన దత్తం భట్ గారు దగ్గరలోనున్న ఒక చిన్న పల్లెటూరికి వెళ్ళారు. ఆ ఊరిలో బ్రాహ్మణ కుటుంబములు లేవు. అచటగల ఒక వైశ్యుని కలుసుకుని, మా వద్ద ధాన్యం ఉంది, కారు చెడిపోయింది, అందువలన మేము వంట చేసుకున్నటకు స్థలము మరియు నీటిని చూపించవలసినది అని వినయంతో చెప్పారు. దానికి గాను అతడు, భలే వారే, స్థలం ఎక్కడుంది అని నిరాకరించాడు. దత్తుభట్టు పరిపరి విధములుగా చెప్పి అతనిని ఒప్పించగా ఒక ప్రదేశమును చూపించారు. దత్తుభట్టు గారు కారు వద్దకు వచ్చి ధాన్యము పాత్రలో తీసుకుని మరలా ఊరిలోనికి వచ్చారు. ఆయనను చుట్టుముట్టి కొంతమంది పిల్లలు మరియు ఊరు జనం చేరారు. వైశ్యుడు దూరము నుండి స్వామివారి రాకను గమనించి కదలక మెదలక రాయిలా కూర్చుని ఉన్నాడు. భట్టుగారు అతనితో, లేవండి, స్వామివారిని రమ్మని ఆహ్వానించండి, ఆయన చాలా గొప్ప మహాత్ములు, వారికి టెంకాయను సమర్పించి నమస్కరించండి అని అంటూ లేవదీశారు. అర్ధమనస్సుతో అతను స్వామివారికి నమస్కరించి స్వాగతించాడు. శ్రీధర స్వామి అతని వెన్ను నిమిరారు. శ్రీ స్వామివారి స్పర్శ తగిలిన వెంటనే అతనిలో మార్పు కలిగింది. అతని ఆలోచన సరళి మారింది. వెంటనే అతను స్వామివారిని తమ ఇంటిలోనికి తీసుకువెళ్ళాడు. ఇల్లంతా చూపించాడు. మహారాజా, మీరు మీ జనం ఎక్కడ కావలసిన అక్కడ వంట చేసుకునండి. నేను వైశ్యుడిని. మా వంట మీకు పనికి వస్తుందంటే నా కోడలు మా అమ్మ వంట చేస్తారు. నేను వంట సామానంతా ఇస్తాను. మీ సామాను ఏమాత్రం ఉపయోగించవద్దు. ఇలా అంటూ స్వామివారి పాదములపై వ్రాలిపోయాడు. స్వామివారు అతనితో అలాగే నీ ధాన్యమే ఉపయోగిస్తాలే అని సమాధానపరిచారు. స్వామివారి అతని ఇంటి వెనుక భాగమున గల పెరటిలోని ఒక గదిని చూచారు. దాని నిండుగా కట్టెలు ఉన్నాయి. స్వామి ఈ గది బాగుందన్నారు. వెంటనే ఆ వైశ్యుడు మనుషులను పిలిపించి ఆ గది ఖాళీ చేయించి శుభ్రం చేయించాడు. గంగక్క, లీలాబాయి వంట చేశారు. వైశ్యుడు తమ తోట నుండి తాజా వంకాయలను తెప్పించి ఇచ్చారు. స్నానములు చేసి మడిగా వండిన వంటను నివేదన చేశారు. కూర, సాంబారు, గుగ్గిళ్ళు ఇత్యాది వంటలు తయారయ్యాయి. శ్రీ స్వామివారు మాత్రం పాలలో ఉడికించిన అన్నమును 8 ముద్దలు మాత్రమే భిక్షగా స్వీకరించినారు. తక్కిన వారందరూ భోజనాలు చేశారు. స్వామివారి వైరాగ్యమును చూసిన వైశ్యుడు ఆశ్చర్యపోయాడు. అంతలో మధ్యాహ్నం 2 గంటలైంది. అంతలో ఈ వార్త ఊరంతా పాకిపోయి ఊరి పెద్దలందరూ వచ్చారు. శ్రీ స్వామివారందరినీ ఆశీర్వదించారు. ఆ వైశ్యుడు స్వామివారి పాదపూజ చేసి వారి చరణములకు 101 రూపాయలను కానుకగా సమర్పించాడు. స్వామివారు అతనిని అతని కుటుంబమును ఆశీర్వదించారు. స్వామివారు బయలుదేరతా అతడు అందరికీ చాలా దుఃఖము కలిగింది. అంతలో స్వామివారికి వారి వెనుకనున్న తులసి బృందావనము, దాని ఎదురుగా శ్రీరామ సమర్థ జై జయ రఘువీర సమర్థ అని ముగ్గుపిండితో రాసిన వ్రాత కనబడింది. అది చూసిన మహారాజు, ఈ రంగవల్లి వేసినది ఎవరు అని అడిగారు. దానికి నా కోడలు అని సమాధానమిచ్చినాడు వైశ్యుడు. ఆహా, ఎంత అందముగా రాశారు సమర్థుల వారి నామమును అంటూ తన్మయత్వంతో అన్నారు స్వామి. అది చూచి వైశ్యుడు, నా కోడలి పుట్టినిల్లు శివధర గలియ దగ్గర పల్లెటూరు. ఆమె శివధరకు వెళ్ళి వచ్చింది. అతడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి ఈ విధముగా ముగ్గు పెడుతుంది. స్వామివారికి శివధర గలియ వారి జ్ఞాపకం వచ్చి ఆ అక్షరములను చూసిన ఆనందంతో ఆయన హృదయము నిండినది. ఎంతోసేపు మౌనంగా ఉన్న తర్వాత స్వామీజీ ఇలా అన్నారు, మీ అందరిపై శ్రీ సమర్థుల వారి సంపూర్ణ కరుణ ఉన్నది. ఆ కారణముగానే మేము ఇచ్చటికి వచ్చాము. సాంప్రదాయపు రుణము కూడా మనకు అనుబంధంగా ఉంటుంది. మీరు సమర్థుల వారి సేవ చేయండి. శ్రీరామరాయుని మంత్రము జపించండి. శ్రీరాముడు మిమ్మల్ని సంసార బంధము నుండి తరింపజేస్తారు. ఇది విన్న అందరూ జై జయ రఘువీర సమర్థ అని జై జయకారములు చేశారు. వెంటనే శ్రీధర స్వామి గురు మహారాజ్ కీ జై అని జై జయ నినాదము కూడా చేశారు. వైశ్యుడు ఒక చెక్క బండిలో శ్రీ స్వామివారిని కారు దాకా తీసుకుని వెళ్ళాడు. ఆ కారు రిపేరు పూర్తయింది. ఆ రోజు హైదరాబాద్ కార్యక్రమం నిలిచిపోయింది. వారు తిరిగి ఆదిలాబాదుకు రాత్రి 10 గంటలకు చేరుకున్నారు. హైదరాబాదులో స్వామీజీ చేతుల మీదుగా వెంకటరమణుని ప్రతిష్టాపన జరిగింది. అచటి నుండి వారు శ్రీశైల యాత్రకు వెళ్ళారు. శ్రీశైల మల్లికార్జునుని దర్శించి కష్టతరమైన కదిలీవనమునకు వెళ్ళారు.
అతడి నుండి వచ్చి శ్రీధర స్వామి గలికి వెళ్ళారు. అతడి దాసబోధ గ్రంథమును 300 జయంతి ఉత్సవమును జరిపించారు. ఇచ్చట ఒక విశాలమైన గుహ ఒకటి ఉన్నది. దీని ప్రవేశద్వారమునందు పైనుండి నీరు పడే జలపాతం ఒకటి ఉన్నది. శ్రీ సమర్థస్వామి ఈ గుహ యందు కూర్చుని దాసబోధ రచన చేశారు. ఇచ్చట సమర్థుల వారికి మరియు కళ్యాణ్ స్వామి విగ్రహములు కలవు. వాటిని స్పృశించి వాటికి బ్రహ్మస్వరూప కళను కలిగించారు స్వామీజీ. శ్రీ స్వామివారు ఫిబ్రవరి 10, 1960న దాసనవమి ఉత్సవమునకు గాను బెల్గాంకు వచ్చారు. చందాపై భోజ్కర్ సరోడ్బాత్ ప్రధానముగా నుండి కార్యనిర్వహణ చేశారు. శ్రీ స్వామి మారుతి మందిరంలో బస చేసు ప్రాతకాలమున శ్రీధర భగవాన ఉపనిషత్తులపై మారుతి మందిరములో ఉపన్యాసమిచ్చేవారు. సాయంకాలము పైగాలి బంగ్లాలో ఆర్య సంస్కృతి అనే విషయంపై ప్రవచనములు జరిగేవి. అచట ఒక పెద్ద పందిరిని వేసినారు. దాసనవమి ఉత్సవము చాలా వైభవోపేతముగా జరిగినది. స్వామివారి దర్శనమునకు అనేక మంది హాజరయ్యారు. జనం ఇంటి ఇంటికి పాదపూజకు గాను స్వామివారిని తీసుకుని వెళ్ళారు. అనేక మందిని స్వామి అనుగ్రహించారు. సర్నోబతీర్ గారింటికి వెళ్ళగా వారు ఎంతో దూరం నుండి నీరు తేవడం చూసిన మహారాజు, ఏమీ ఇంట్లో బావి లేదా, ఎందుకు అంత శ్రమ పడుతున్నారు అని అడిగారు. స్వామీజీ, ఎంత లోతు తవ్వినను ఊట తగలడం లేదు అని సమాధానమిచ్చారు వారు. స్వామివారు బావి వద్దకు వచ్చి వంగి చూశారు. పెద్ద జాతి సర్పము ఆ బావిలోనున్నది. అది నీరును పైకి రానివ్వకుండా అడ్డుగా ఉన్నది. స్వామివారు అక్షంతలను మంత్రించి దానిపైకి చల్లారు. తక్షణమే ఆ నాగుపాము పైకి వచ్చినది. స్వామీజీ పాదములకు నమస్కారం చేసి స్తబ్దుగా కూర్చుని ఉన్నది. జనం బెదిరి దానిని కొట్టి చంపుటకు గాను దుడ్డు కర్రలను తెచ్చారు. శ్రీ స్వామీజీ వారిని ఆపి దానికి పత్రి పూలు వేసి తీర్థమును దానిపై జల్లారు. ఆ భుజంగమునకు వెళ్ళిపోవుటకు అనుమతినిచ్చారు. అది శ్రీ స్వామివారికి మరొక్కమారు నమస్కరించి తన దారిని తాను వెళ్ళిపోయినది. స్వామివారు ప్రార్థించి ధ్యానస్థులైన వెంటనే బావిలో జలపడి నీరు వచ్చినది. అదే నీటితో వెంటనే స్వామివారి పాదపూజ చేశారు వారు. అప్పుడు అచట గల జనమందరికీ అమితమైన ఆనందమైనది. అచట గుమిగూడిన జనమంతా కలిసి, ధన్యోస్మి ధన్యోస్మి శ్రీధర భగవాన్, మీరు సాక్షాత్ ఈశ్వరులే. ఈ జగత్తును ఉద్ధరించుటకుగాను ఈ భూమిపై అవతరించి వచ్చారు. మీ మహత్యము అంతులేనిది. మా వంటి పామరులకు అది గోచరించదు అని స్వామివారిని కీర్తించి సాష్టాంగ నమస్కారములు చేసిరి. భగవాన్ రోజు మారుతి మందిరం వెనుక ప్రక్కన ఉన్న దత్తుని పూజ చేసేవారు. అచట గల పూజారి విఠల శ్రీపాద ధూపేశ్వర్ కర్ణు అనుగ్రహించారు. కుమారి సుశీల దత్తాత్రేయ జోషి కులకర్ణి వయస్సు 22 సంవత్సరాలు. ఈమె స్వామి దర్శనము చేసుకున్నది. స్వయం సేవకురాలిగా ఆయన వద్ద నిల్చున్నది. గురువు శ్రీధర స్వామి అతడి గల తమ శిష్యునికి శక్తినిచ్చారు. అతడి గుడ్డివాడు. స్వామివారి కష్టంలోనున్న సుశీలను దగ్గరకు పిలిచి ఆమె వెన్ను నిమురుతూ, అమ్మాయి, నీ జీవితంలో వచ్చే కష్టాలను దుఃఖములను పరిహారం చేస్తాను, నన్ను నమ్ము, విచారించకని అన్నారు. ఈ అమ్మాయికి ఏమి బాధ, అది ఎందువలన కలిగింది అని శిష్యుడు గోడ్సేని అడిగారు. అతను ఏమీ లేదు అన్నారు. తర్వాత సుశీలను అనుగ్రహించారు.
ఆమెకు మంత్రమునిచ్చి జపం చేయమని చెప్పారు. ఆమె ఇంట్లో నుండి 7 సంవత్సరముల పాటు నిష్ఠగా జపం చేసింది. ఆమెకు గోవాలో ఉద్యోగం దొరికింది. అతడు శ్మశానం దగ్గర ఉన్న ఒకే ఇంట్లో ఉండవలసి వచ్చింది. చాలా భయపడేది. ఆమెకు స్వామి స్వప్న దర్శనమిచ్చి భయపడకుండా ఉండు అని చెప్పారు. స్వామి అనుగ్రహంతో అనేక బాధల నుండి, కష్టముల నుండి బయటపడింది. బస్సు ప్రమాదం జరిగింది. స్వామి దాని నుండి రక్షించారు. ప్రస్తుతము ఆమెకు అష్టమహాసిద్ధి లభించినది. నారాయణరావు దేశపాండే గారు 2 సంవత్సరాలుగా గురువు ఉపదేశం పొందవలనని ఆశపడేవారు. స్వామివారి దర్శనమైంది. స్వామివారు ఒకసారి ఆయనను, నీవు ఇంకా గురువుని ఎందుకు పొందలేదు అని అడిగారు. ఆ రోజు దాసనవమి, ఫిబ్రవరి 21, 1960న భోజ్కర్ ప్లేడర్ గారింట్లో స్వామివారికి భిక్ష ఉన్నది. నారాయణరావు గారు గురువు యొక్క అనుగ్రహం పొందుటకు గాను అచ్చటికి వెళ్ళారు. వెళ్ళి అచ్చట ఉపదేశమును పొందుటకు వచ్చిన వారి వరుసలో కూర్చున్నారు. ఆ వరుసలోనే ఒక విధవరాలు కూడా కూర్చుని ఉంది. స్వామివారు గోడ్సేకు దృష్టినిచ్చి ఇలా అన్నారు, ఈమెకు ఉపదేశం ఇవ్వవచ్చునా? శ్రీరాముడు కౌసల్యమాతకు ఉపదేశం ఇచ్చాడా? అది విన్న గోడ్సే లేదు అని జవాబిచ్చాడు. భగవాన్ ఆమెతో, నీవు దాసబోధ చదువు అని చెప్పారు. గోడ్సే ద్వారా పాపపుణ్యముల బేరీజు వేసిన తదుపరి స్వామివారు అనుగ్రహించేవారు. నారాయణరావు గారికి అనుగ్రహించిన తదుపరి అందరికీ భోజనము పెట్టారు. అక్కడ ఒక వెండి చెంబు దొంగతనం జరిగింది. ఆ నోట ఈ నోట చివరికి స్వామివారి వరకు ఈ విషయం రానే వచ్చింది. వెతికి చూడండి, దొరకకపోతే నేను ఇవ్వవలసి వస్తుంది, ఇవ్వకపోతే తప్పు చేసినట్లవుతుంది. కానీ దేవుడు ఎప్పుడైనా తప్పు చేస్తాడా అని అన్నారు స్వామీజీ. ఈ మాటల వలన ఆయన భగవాన్ అని చెప్పకనే చెప్పారు. అది వెంటనే యథాస్థానంలో ఉంచబడినది. ఫిబ్రవరి 24, 1960 కేశవ గజానన ఖండేకర్ గారు మారుతి మందిరంలో నిలిచున్నారు. శ్రీ స్వామివారు దూరం నుండే ఆయనను పిలిచారు. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత పేరు, ఉద్యోగం ఇత్యాది వివరాలు అడిగారు. మీ ఫోటో తీసుకోవాలనే ఆశగా ఉంది నాకు అన్నారు ఖండేకర్. అందుకు స్వామి శనివారం రమ్మని చెప్పారు. ఆ రోజు 10 గంటలకు వెళ్ళి ఫోటో తీసి దానిని కడిగి చూపించారు. శ్రీ స్వామి దానిని పెద్దదిగా చేసి దానిపై స్వామివారి సంతకం తీసుకున్నారు. సజ్జనగడకు తీసుకుని వెళ్ళి దానిని అక్కడ కుటీరంలో ఉంచమని ఆదేశించారు. అటులనే ఆయన చేశారు. రామనవమికి సజ్జనగడకు వెళ్ళారు. సెహనాయి గారి పుత్రుని ఉపనయనమునకు మంగుళూరికి వచ్చారు. అచటి నుండి ధర్మస్థల దర్శనమును చేసుకుని వరదపురమునకు వచ్చారు. అచట శంకర జయంతి ఉత్సవమును పూర్తి చేసుకుని అఖిల భారత సంగీత కళాకారుల సమావేశమునకు గాను నాసిక్ వెళ్ళారు. అచట ఆ సమావేశమునకు అధ్యక్షులుగా నుండి దానిని పూర్తి చేసుకుని వరదపురమునకు వచ్చారు. అచట నరసింహ జయంతిని జరిపారు. ఆ తర్వాత అటునుంచి బెంగుళూరు బసవానగుడి ప్రదేశమునందున్న నరసింహరాజు కాలనీ ఎన్ఆర్ కాలనీలో వాజసేయ గారి బంగ్లాలో ఒక వారం ఉండి ప్రవచనముల ద్వారా జ్ఞానయజ్ఞమును నిర్వహించారు. మరలా అచటి నుండి సాగర్ తాలూకాలో పర్యటించారు. ధర్మస్థలమును దగ్గరలో గల బారకూరలోని బేతాళ దేవాలయంలో ఒక స్తంభము కన్నడ భాషలో శ్రీధర స్వామి వారితో మాట్లాడేది. ఒకసారి ఆయన, నీకు పిశాచియోని ఎందుకు కలిగినది అని అడిగారు. పోయిన జన్మలో నేను ఒక శాస్త్రిని, అహంకార అహంభావ గర్వములతో పాపకర్మలు ఎన్నో చేశాను. దాని ఫలితముగా ఈ జన్మ కలిగినది. మీరు నన్ను తప్పక ఉద్ధరిస్తారని మీ కొరకు ఎదురు చూస్తున్నాను. నన్ను రక్షించి ఈ పిశాచి జన్మ నుండి విడుదల చేయండి అని ప్రార్థించింది. దయార్ద్ర హృదయులైన శ్రీధరస్వామి దానిని రక్షించి కాపాడారు. అచటి నుండి 2 సంవత్సరముల ఏకాంతవాసమునకు గాను సజ్జనగడకు వెళ్ళారు. అష్టగ్రహ కూటమి కారణంగా విశ్వశాంతికి ముప్పు వాటిల్లకుండా ఉండుటకుగాను శ్రీధర భగవాన్ సజ్జనగడయందు ఏకాంతంలో తపస్సు చేయుటకు వచ్చారన్న వార్త తెలిసి భక్తులందరూ అతడికి చేరుకున్నారు. భగవాన్ శ్రీరాముల వారి సమర్థుల వారి లాగుననే వ్యాస భగవానుల పూజను పూర్తి చేశారు. శ్రీధర కుటీరములో వచ్చిన భక్తులకు సామూహికమైన మంత్రోపదేశముగా శ్రీరామ తారక మంత్రమునిచ్చారు. అప్పుడు అందరికీ మహదానందమైంది. 13 కోట్ల రామమంత్ర సామూహిక అనుష్ఠానం ప్రారంభమైనది. ఉదయం సరిగ్గా 8 గంటలకు అందరూ సామూహికంగా అనుష్ఠానమునకు కూర్చుండేవారు. మధ్యాహ్నం 1 గంటకు జప సమాప్తి చేసి భోజనములకు పూర్తి చేసుకుని మరలా మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జపము చేసేవారు. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు వాల్మీకి రామాయణమును వినుటకు కూర్చుండేవారు. ఆ తర్వాత సాంప్రదాయక భజన, కరుణాష్టకం, మంగళహారతి, దాసుబోధ శ్రవణం ఇత్యాది నిత్య కార్యక్రమంలో పూర్తి చేసుకుని అల్పాహారమును సేవించేవారు. ఈ విధముగా వందల కొలది సాధకులు 2 నెలల్లో అన్ని కోట్ల జపానుష్ఠానమును పూర్తి చేశారు. చివరిగా అశోకవనములో శ్రీరామ తారక హోమము, మహాసంతర్పణల ద్వారా ఈ పురశ్చరణము పూర్తయినది. ఈ సందర్భంగా ఏకాంతంలో తపస్సులో ఉన్న శ్రీధరస్వామి సాధకులకు మోక్ష సందేహమునిచ్చిరి. అనేక కారణాంతరములుగా శ్రీధరస్వామి దేహస్థితి అస్తవ్యస్తమైంది. అందువలన ఆయన ఏకాంతం నుండి వెలుపలికి వచ్చి మహాబలేశ్వరునికి వచ్చారు. అప్పుడు వేసవికాలం. స్వామివారు బాబూరావు వైద్య అనే ఆయన బంగ్లాలో విడిది చేశారు. బంగ్లా మహాబలేశ్వరం నుండి 2 మైళ్ళ దూరంలో నుండెను. 15 రోజుల తర్వాత కుమారి లీలాతాయి పూజారి స్వామివారు దర్శనముకు వచ్చారు. స్వామివారు ప్రతిదినము ఉదయం పూట 1 మైలు దూరం తిరిగి రావడానికి వెళ్ళేవారు. ఆయన ఆరోగ్యం తిరిగి మామూలు స్థితికి రావడం మొదలైనది. ఒకరోజు ఆయన ఉదయం నడక ముగించుకొని తిరిగి వస్తుండగా ఒక పండ్ల వ్యాపారి రైతు స్ట్రాబెర్రీ పండ్ల బుట్టను తలపై మోసుకుని ఆయనకు ఎదురుగా వచ్చారు. స్వామివారు సహజంగా ఇవి ఏమి పండ్లు అని అడిగారు. మహాబలేశ్వరంలో స్ట్రాబెర్రీ పండ్లు దొరుకుతాయి, నేను వీటిని అమ్ముటకు గాను బయలుదేరాను అన్నాడు అతడు. స్వామి, ఈ పుట్టను ఎంతకిస్తావు?
రైతు, నీవు ఎంతకు తీసుకుంటావు? స్వామి, ముందు నీ ధర ఎంతో మాకు తెలియని ఆ పైన పెంచడమో తగ్గించడమో చేయవచ్చు. రైతు, నీకు నిజంగా కావాలంటే 8 రూపాయలకి ఇస్తానండి. స్వామి, సరే, 8 అంటే 8 అంతే కదా. నీవు దూరం నుండి వస్తున్నావు, నా ప్రదేశం వరకు తీసుకుని వస్తే నీకు 10 రూపాయలు ఇస్తాను. స్వామి వారి వాలకాన్ని చూచి ఈయనేమన్నా పిచ్చివాడేమోనన్న అనుమానం వచ్చింది. ఈయనగారేమో నడుముకు ఒక లంగోటి కట్టుకుని వంటిపై ఒక పాతగుడ్డ వేసుకుని ఉన్నాడు. 8 రూపాయలు ఇచ్చి తీసుకోవయ్యా అంటే పెద్ద మోసగాడిలా 10 రూపాయలు ఇస్తానన్నాడు అని ఆలోచించుకుని తనలో తాను తర్జన భర్జన పడుతూ స్వామితో ఇలా అన్నాడు. ఇదిగో చూడండి, ఇప్పుడు చెబుతున్నా, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆవిడ పిల్లలు తక్కువ ధరకు బేరం చేస్తే నేను ఒప్పుకోను. మొన్న ఒక రోజున ఇలాగే అయింది. ఒక ఆయన బుట్ట 5 రూపాయలకు బేరం చేస్తేరా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన గారి భార్య 3 రూపాయలకు బేరం అడిగింది. నేను బుట్ట తీసుకువెళదామని చూచేలోపునే పిల్లలు బుట్ట ఖాళీ చేసేశారు. చివరికి 3 రూపాయలు నా చేతిలో పెట్టారు అన్నారు. స్వామీజీ, సరే, నీకు 10 రూపాయలు ఇస్తే చాలు కదా, అలాగే ఇస్తాను, నడు అని అతనిని తీసుకుని అతనితో పాటు ఆయన కబుర్లు చెబుతూ నడవసాగారు. సత్యముగా నడుచుకున్న దేవుడిస్తాడు, దేవునికి సత్యమంటే అభిమానము అన్నారు స్వామి. నీకు ఎంతమంది పిల్లలు, నీవు ఏ ఆఫీసులో పనిచేస్తావు, రోజు ఎంత జీతం వస్తుంది మొదలైన ప్రశ్నలు అడిగాడు రైతు. స్వామివారు బంగ్లాకు చేరుకున్నారు. అదే సమయమునకు భోజ మహారాజు గారు, పైఠాన్ మహారాజు, నిజాంపూర్కి చెందిన కీర్తనాకారుడు, వీరిగాక ఇంకా 100-200 మంది జనం స్వామివారి దర్శనమునకు గాను వచ్చారు. వారందరూ దూరం నుండి స్వామివారి రాకను గమనించి సర్దుకుని నిల్చొని ముందుకు వచ్చి స్వామివారికి భక్తి గౌరవములతో నమస్కరించారు. ఈ దృశ్యాన్ని చూసిన రైతు ఒక్కసారి కంగుతిన్నారు. ఆయన ఒక మహాత్ముడని ఈ రైతుకు అర్థమైంది. ఒక శిష్యునితో ఈయన ఎవరు అని అడిగారు. ఈయన మా గురు మహారాజు, మహా తపస్సంపన్నులని చెప్పాడు అతడు. ఈ విషయం విన్నంతనే, అయ్యో మహాపరాధం జరిగిపోయింది, ఈయన నాలాంటి వాడనుకుని ఏకవచనంతో మాట్లాడేశాను, ఆయన నాకు ఏమీ చెప్పలేదు, నన్ను ఏమీ అనలేదు, అయ్యయ్యో ఎంత తప్పు చేశాను అని చింతించసాగాడు. ఆ జనసందడిలో ఒక శిష్యుడు ఇతనిని తీసుకుని స్వామి వద్దకు వచ్చాడు. స్వామివారు అతనికి 10 రూపాయలు ఇప్పించి అతనికి భోజనం పెట్టించారు. తర్వాత అతనితో మరునాడు కూడా ఇంకో బుట్ట తీసుకురమ్మని చెప్పారు. మరుసటి దినము సినిమా రంగంలోని మాడగులకర్, కులకర్ణి మొదలైన అనేక మంది జనం వచ్చారు. ఆ రోజు అతనికి దూరము నుండియే స్వామి దర్శనము దొరికింది. అతనికి స్వామిని దర్శించి తీరాలనే తీవ్ర కాంక్ష కలిగింది. అతని అంతరంగము స్వామి వియోగమును సహించలేకపోయింది. అంతలో స్వామీజీ ఉమ్ము వేయవలననే నెపంతో దూరంగా ఉన్న ఈ రైతు వద్దకు వచ్చి, ఎరా ఎందుకు ఏడుస్తున్నావు అని ఎంతో ఆప్యాయంగా అడిగారు. ఆ మరుసటి రోజు అతనికి అతని కుటుంబీకులకు ఉపదేశమిచ్చారు. స్వామివారు ఎంత ఆచార నిష్ఠాపరులైనా కూడా చతుర్వర్ణముల వారిని సమానంగా ఆదరించి ఉద్ధరించేవారంటకు ఇది ఒక మచ్చుతునక మాత్రమే. ఇచ్చటి నుండి ఆయన మంగుళూరికి వచ్చారు. అచట చాతుర్మాస వ్రతమును జరిపారు. అది 1961వ సంవత్సరం శ్రీ దత్త జయంతికి వరదహల్లీకి వచ్చారు. సరిగ్గా ఆ సమయానికి సజ్జనగడ నుండి శ్రీ సమర్థ సేవా మండలి వారు శ్రీ సముద్రుల వారి పాదుకా సమేతంగా సాంప్రదాయక భిక్షను స్వీకరిస్తూ వరదహల్లికి చేరుకున్నారు. అంత భగవాన్ శ్రీ సముద్రుల వారి పాదుకలను యథోచితంగా స్వాగతించారు. జనవరి 10, 1963న శృంగేరి శ్రీమద్ జగద్గురు శంకరాచార్య శ్రీ మదభినవ విద్యాతీర్థ స్వామివారు వరదహల్లికి వచ్చారు. శ్రీధర స్వామి ఆయనను ఉచ్చాసనంపై కూర్చున్నబెట్టి క్రింద కూర్చున్నారు. జగద్గురు, మీరు కూడా కూర్చోండి. భగవాన్, మీరు జగద్గురువు, మీ గౌరవం మీకుంటుంది. జగద్గురు, నేను జగత్తుకు మాత్రమే గురువునని, కానీ మీరు ఈ త్రిభువనాలకే గురువు. భగవాన్, మీరు జగద్గురు పీఠములైనారు, స్థానమునకు తగిన మర్యాద ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కారణముగా మీరు కూర్చునవలసినది. జగద్గురు ఆయన చేతిలో మాలను హారమును చూపించి, ఇది ఎవరిది? భగవాన్, ఎవరిదని అడుగుతారే? నేను ఆదిశంకరాచార్యులుగా ఉన్నప్పుడు అది నా చేతిలో ఉండేది, అది నాదే. జగద్గురు ఎంతో సంతోషించి భగవాన్ శ్రీధర స్వామిని ఈ విధంగా స్తుతించారు. నమఃశాంతాయ దివ్యాయ సత్యధర్మస్వరూపిణే స్వానందామృతతృప్తాయ శ్రీధరాయ నమో నమః. భగవాన్ గారు సద్గురువును ప్రేమపూర్వకంగా అతిథి సత్కారములను జరిపి పంపించారు. 1966 సంవత్సరంలో ఔరంగాబాదులో మరలా ఆయన భగవాన్ గారిని కలుసుకున్నారు. జమదగ్ని దంపతులు శ్రీధర స్వామి వారిని కలుసుకున్నట్టుకు వరదహల్లికి వచ్చారు. ఆయన భార్యకు పావు గంటకు ఒకసారి మూర్ఛ వచ్చేది. వారు స్వామివారిని కలుసుకున్నారు. స్వామివారి దివ్యదృష్టితో వారి పూర్వజన్మ కర్మను తెలుసుకున్నారు. వారు పోయిన జన్మలో ఒకరి నుండి 2000 రూపాయలు అప్పు తీసుకుని తీర్చకుండా మరణించారు. అతను అప్పు తీరని కారణంగా పిశాచ జన్మమెత్తి ఈ విధంగా పీడిస్తున్నారు. మహారాజు గారు ఆ అప్పిచ్చిన అతని వంశము వారికి 2000 రూపాయలను ఇప్పించారు. అప్పుడు ఆ పిశాచం వారిని వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయినది. ఆ తరువాత వారు స్వామివారి దర్శనమునకు కనకేశ్వరమునకు వదిలి ఆయన అనుగ్రహమును పొందారు. ఈ సంఘటనను శ్రీ నారాయణరావు దేశపాండే స్వయంగా చూచారు. ఒకరోజు రాత్రి 11 గంటల సమయంలో శ్రీధర భగవాన్ వరదహల్లిలో అనేక మంది జనంతో మాట్లాడుకుంటూ కూర్చుని ఉన్నారు. ఉన్నట్టుండి 10-15 మంది శరీరములపై దేవతలు ఆవహించారు. వారు హా హూ అని రకరకాలుగా కేకలు పెడుతున్నారు. వెంటనే సోమవారం దేవతా ప్రవేశము అందరిపైన ప్రసరించరాదని తమ చేయి చూపించి గాలిలోనే కవచమును కల్పించారు. ఒక శిష్యునికి దివ్య దృష్టినిచ్చి ఒక్కొక్కరికి ప్రశ్నించసాగారు. వారు దేశ భాషలలో పరిచయం చేసుకోసాగారు. ఇది ఒక గంట సేపు జరిగింది. వారు 4 రోజుల పాటు భగవాన్ దర్శనమునకు గాను స్తంభములకు ప్రదక్షిణలు చేసి, ఈ మనుష్యులు మిమ్మల్ని విడిచిపెట్టని కారణంగా మీ దర్శనము కొరకు దారి కాచి మేమే ఈ విధముగా వచ్చాము. ప్రతి ఒక్కరూ తాము ఏ ఏ దేవతలు అనేది స్పష్టంగా చెప్పారు. తర్వాత శ్రీ భగవాన్ శాంతం శాంతం అని అన్నారు. అందరూ నమస్కారములు చేశారు. వారి వారి దేహముల నావహించిన దేవతలు తిరిగి వెళ్ళిపోయారు. ఇంకొక రోజు మధ్యాహ్నం భిక్ష తీసుకున్న మహిళ తర్వాత బయలుదేరారు. అంతలో ఆయన నోటుండే, అరే అన్నపూర్ణకు తీర్థం ఇవ్వలేదు, మర్చిపోయాను అనే మాటలు వెలుపడ్డాయి. అంతలో ఆయన చుట్టూ జనం చేరారు. మరలా ఆయన ఇంతమందిలో జనంలో ఆమె వద్దకు వెళ్ళుటకు వీలు అవదు, ఇక్కడ నుండే తీర్థమిస్తానంటూ ఆయన తన తీర్థపు కమండలాన్ని అక్కడికక్కడే ఉంచారు. అంతే, అత్యంత ఆశ్చర్యంగా ఆ తీర్థం ఒక్క చుక్క కూడా నేల మీద పడకుండా ఎక్కడో ఉన్న అన్నపూర్ణ చేతిలో పడింది. తీర్థం మాత్రం ధారగా పడడం అందరికీ కనబడింది, కానీ నేల మీద మాత్రం పడకుండా మాయమైంది. ఈ ఒక్క దృష్టాంతంతో శ్రీధర స్వామి భగవాన్ అని అందరూ గుర్తించారు. ఒక ఆమె దేహంలో భూతం ఒకటి ఆవహించి ఉంది. అప్పుడు శిష్యుడు గోడ్సేకి దివ్య దృష్టి ఇచ్చారు. అతను ఆమెలోనున్న భూతమును ప్రశ్నించి ఆమెను ఆవహించిన భూతము ఒక ముస్లిం అని తెలుసుకున్నాడు. ఈ విషయం స్వామికి చెప్పగా ఆయన అతని మనిషి కాదు కదా అని అంటూ ఆయన తమ చేతిని ఆడించి ఆ భూతమును వెలికి తీశారు. అప్పుడు గోడ్సే అమితంగా ఆశ్చర్యమునకు లోనై, ఏమిటి, అతనికి మక్కాకు పంపించేశారు కదా అన్నారు. స్వామివారు వరదహల్లిలో అమ్మవారి దేవాలయం ముందు నిల్చుని ఉన్నారు. దర్శనము కొరకు జనం కిక్కిరిసిపోయారు. ఆ తోపులాటలో ఎవరో ఒకరు స్వామివారికి తగిలి ఆయన పడ్డారు. దగ్గరలో సచ్చిదానంద స్వామి నిల్చుని ఉన్నారు. ఆయనకు అలా త్రోసిన అతనిపై చాలా కోపం వచ్చింది. అతనిని పట్టుకుని నిలబడ్డారు. చాలా కోపంగా చూస్తున్నారు. అంతలో స్వామివారు లేచి సచ్చిదానంద స్వామి వైపు చెయ్యి చూపించి సైగ చేయగా ఆయన శాంతించారు. కర్ఘాడలోని ఉండే కాశీతాయి అనే వితంతువు విధవరాలు ఉద్యోగం చేసి ధనాన్ని కూడబెట్టింది. కొంతకాలమైన తర్వాత ఒక స్థలమును కొన్నదామె. ఆ స్థలముందు దోషమున్నదని తరువాత తెలిసింది. స్థలము కొన్న 3 నెలల్లో ఆమె హెడ్ మిస్ట్రెస్ పదవి నుండి అసిస్టెంట్గా మారింది. 6 నెలల్లో ఆమె తండ్రి మరణించారు. తీరా దానిని అమ్ముదామంటే ఎవరూ తీసుకున్నట్లేదు. శ్రీధర స్వామి సజ్జనగడకు రాగా ఆయనను కలిసి ఈ విషయమై అడిగింది. ఆ స్థలంలో సమర్థుల వారి ఫోటో మరియు నా పాదుకలను ఉంచు అని చెప్పారు. వెంటనే ఆమె ఆ స్థలంలో ఉన్న ఒక చిన్న గదిలో శ్రీ సమర్థుల వారి ఫోటో మరియు భగవాన్ పాదుకలను ఉంచింది. పూజ నైవేద్యము కొరకు కుమారి లీలాతాయి, పూజారి గంగక్క ఉండేవారు. 2 నెలల్లో మరలా హెడ్ మిస్ట్రెస్ ఉద్యోగం వచ్చింది ఆమెకు. చాలా రోజులుగా బాకీ ఉండబడిన అంటే రావాల్సిన 2000 రూపాయల ధనం ఆమె చేతికి వచ్చింది. అప్పటి నుండి స్వామివారిపై ఆమెకు నమ్మకం అధికమైంది. ఇది జరిగిన తర్వాత ఎంతోమంది స్వామివారి పాదుకల దర్శనమునకు వచ్చేవారు. అచ్చటికి వచ్చి మొక్కుబడులను పెట్టుకుని వెళ్ళిన వారి కొద్ది కాలములో వారి వారి కోరికలు తీరి ఎంతో సంతోషముగా నుండేవారు. ఎంతోమంది పాదుకా తీర్థమును తీసుకుని వెళ్ళేవారు. ఈ విధముగా 6 నెలలు గడిచాయి. అప్పుడు కాశీతాయి గంగక్కతో ఇలా అన్నది, నేను ఈ 2 గదులలో ఉంటాను. మిగిలిన స్థలములో జాగాలో మీరు శ్రీ స్వామివారి ఆశ్రమమును నిర్మించి అచట పాదుకలను పెట్టి ఇక్కడే శాశ్వతంగా ఉండండి. గంగక్క స్వామివారికి అన్ని విషయములను వివరంగా చెప్పి ఆయన ఆమోదమును పొందినది. డాక్టర్ వాలంబి, శ్రీమతి రంగూతాయ్ వాటవే మిగిలిన వారు అందరూ కర్హాడా నుండి పాదుకలను కదిలించవద్దని ప్రార్థించారు. శ్రీధరస్వామి వారి ఉనికి కర్హాడాలో ఉండనివ్వండి, అవి మన జీవితంలోని కష్టములను పరిహారం చేయ మహత్వపూర్వకమైనవి. శ్రీ గురు పాదుకలు వచ్చిన తర్వాత మన అందరి జీవితంలో సుఖవంతమైనాయి అని ఆయనను విశ్లేషించినారు. స్వామివారు స్వయంగా ఈ ప్రదేశమును చూచుటకు వచ్చిరి. గోడలు కట్టిన తర్వాత ఒక పెద్ద ఆపద రావచ్చును. ఆ సమయములో నేను ఏకాంతంలో ఉంటాను. అప్పుడు ఈ మంత్రమును 7 రోజుల పాటు జపించండి. నిర్మాణము ఖర్చుకు 4,000 రూపాయలు ఇచ్చారు. కట్టుబడి ప్రారంభమైనది. మరుసటి రోజు టెలిగ్రామ్ వచ్చింది, ఆశ్రమమును కట్టవద్దు, తక్షణం బయలుదేరి రండి అని. వెంటనే లీలాతాయి సుమన్ షిగేహల్లికి వెళ్ళారు. స్వామివారు వారి కొరకు ఎదురు చూస్తున్నారు. వారు వచ్చిన వెంటనే ఆయన వారితో, ఆ స్థలము చాలా బాధాకరమైనది. అచటనున్న పిశాచము ఆశ్రమమును కట్టుటను వ్యతిరేకిస్తున్నది. దాన్ని నిరోధించుటకు వీలవుతుందా అని చూస్తాను అని అంటూ కొద్దిగా తీర్థమును భూమిపై చల్లారు. వెంటనే ఇప్పుడు వెళ్ళి నిశ్చితంగా పని ప్రారంభించండి, ఆ పిశాచమును కాశీకి పంపించాను అని మరలా 2,000 రూపాయలు ఇచ్చి వారిని తిరిగి పంపించారు. డబ్బుతో వెళుతున్నారు, జాగ్రత్తగా వెళ్ళిరండి, మీకు రెండే ఆలోచన అని పంపించారు. వారిద్దరూ కర్హాడకు సాయంత్రం 7 గంటలకు చేరుకున్నారు. వారు స్నానము చేసి భోజనమునకు కూర్చున్నారు. 4-5 ముద్దలు తినేలోగా గుమ్మం వద్ద జై జై రఘువీర సమర్థ అనే నామం వినబడింది. వెలుపల చాలా చీకటిగా ఉన్నది. గంగక్క లాంతర తీసుకుని ఎవరు వచ్చారా అని చూచుటకు గుమ్మం వద్దకు వచ్చింది. అంతలో చెప్పుల శబ్దం వినబడసాగింది. అది పాదరక్షల శబ్దం. ఎవరో అని చూచేలోగా భగవాన్ శ్రీధరస్వామి అతడికి రానే వచ్చారు. ఆయన వెనుకనే గణపతి మాస్టారు, కుకచే నారాయణ నిచడి, నారాయణ దీక్షిత్ మొదలైన వారందరూ ఉన్నారు. వారిని చూసి అందరికీ ఆశ్చర్యం కలిగింది. స్వామివారు ఇలా చెప్పారు, పిల్లలు, ఈ ఆశ్రమంలో బ్రహ్మరాక్షసి ఉన్నది. అది అక్కడి నుండి వెళ్ళడానికి ఇష్టపడలేదు. అందువలన నేను ఇక్కడికి రావలసి వచ్చింది. ఈ విధముగా అంటూనే స్వామి ఒక కుండెడి నీటిని మూలలలో పోశారు. దానిని పూర్తిగా నియంత్రించి కట్టుబాటు చేశారు. మరుసటి రోజు ఆయన కర్ణాటకకు బయలుదేరారు. నిర్మాణము చాలా త్వరగా జరుగుతూ ఉంది. రెండో అంతస్తు పూర్తయింది. గోడలను కట్టారు. పైన కప్పుటకు ఇనుప రేకులు దొరకడం లేదు. వర్షాకాలం ప్రారంభమైంది. పైన నీరు నిలిచి ఉంది. ఇంకేమి గతి అనే విచారం పట్టుకుంది వారికి. స్వామివారి కృప ఉంటేనే దొరుకుతాయి అనే నిర్ధారణ అయింది. స్వామివారు మంత్రాక్షితులను పంపించారు. వారికి రేకులు దొరికినవి. పని పూర్తయినది. ఆశ్రమము సిద్ధమైంది. భక్తుల శ్రద్ధకు ఒక పరీక్ష జరిగినది. మరొక లీల. స్వామివారు సజ్జనగడ కుటీరములోనున్నారు. మేడపైన ఆర్య సంస్కృతి అనే గ్రంథరచన చేస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటలైంది. కిందకు గంగక్క మంచం పట్టింది. ఆమె ప్రాణపక్షి ఎగిరిపోయింది. దగ్గర లీలాతాయి, సామి, సింధు ఇత్యాది గంగక్క దగ్గర ఉన్నారు. వెలుపల అనేక మంది జనము గుమిగూడారు. కింద ఏడుపులు ధ్వనులు వినబడడం చేత స్వామి కిందకు వచ్చారు. నీరు తెప్పించుకుని మంత్రించి భూమిపైన చల్లుతున్నారు. ఆయన అదృశ్య వ్యక్తితో ఇలా చెప్పసాగారు, అదేమి కుదరదు. కేవలము 2 సంవత్సరములు మాత్రం ఆవిడ ద్వారా సేవ చేయించుకోవాలన్నారు. ఒక కుండ నీరు చల్లారు. పరుపు తడిసిపోయినది. ప్రక్క మొత్తం తడిసిపోయినను మీరెవరు ఎవరు ఆమెను ముట్టుకోవద్దు అని స్వామి చెప్పారు. ఆయన తమ కుడికాలి బొటనవేలుతో నేలను అదిమి పెడుతున్నారు. ఒక గంట తర్వాత ఆమె చేయి పట్టుకుని ఓంకారమును ఉచ్చరించారు. ఆమె శరీరంలో తిరిగి ప్రాణజ్యోతి ప్రవేశించింది. స్వామివారు సమర్థుల వారికి జయ జయ నాదములు చేయమని చెప్పారు. ఆమెతో ఇంకా 2 సంవత్సరాల పాటు నీ విషయంలో చిక్కుపడకుండా ఆత్మానుసంధానమును సాధించు అని అన్నారు. స్వామివారు గంగక్కకు పర అపర విద్యలను గూర్చి ఒక గంట సేపు చెప్పారు. ఆ జనసమూహంలోనున్న డాక్టర్ శానగాంపర్కర్ అనే ఆయన సాష్టాంగ నమస్కారం చేశారు. మన సాంప్రదాయమును ప్రకారము గంగక్కకు అంతిమ సంస్కారం మాత్రమే మిగిలింది. అంటే ఆమె శరీరం కట్టెగా మారింది. అటువంటి కట్టెకు దేవత్వమును ఇవ్వగలిగిన ఆయన సామర్థ్యమును ప్రత్యక్షంగా చూడడం జరిగినది. భగవాన్ శ్రీధర స్వామి మహారాజ్కి జై. జై జై స్వామి సమర్థ. జై జై రఘువీర సమర్థ.